ఇప్పుడు వేసే పంటలన్నీ కూడా మంచిగా పండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయినా రైతే రాజు అవ్వాలి. Friends, welcome to PS vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేను బాగున్నాను, మీరు బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. rainy season అయితే వచ్చేసింది కదండి, పొలం పనులు కూడా స్టార్ట్ అయిపోయాయి. ఇంకా మామయ్య అయితే పనికెళ్ళాలనేసి అయితే దబదబా అయితే క్యారేజీ కట్టడానికి కర్రీ అయితే ప్రిపేర్ చేయాలి కదండి. ఇంకా కూరగాయలు అయితే కట్ చేస్తున్నాను. కర్రీ వచ్చేసి గోరుచిక్కుడుకాయ కూర చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా కూరగాయలు కట్ చేస్తూ ఉంటే ఇంక మీ పిల్లలు కూడా లేచారు. మార్నింగ్ లెగవంగానే వెదర్ చూడండి అండి ఎంత కూల్గా ఉందో. ఇంకా వర్షం పడేటట్టే ఉంది. మబ్బు చూడండి ఎలా పట్టిందో. కూరగాయలు కట్ చేస్తుంటే ఇంక పిల్లలు కూడా లేచారండి. ఇంకా నేను కూరగాయలు కట్ చేసి వాళ్ళకైతే బ్రష్ చేయించాలి. బ్రష్ చేయించి వాళ్ళకి టిఫిన్ అయితే పెట్టేసి ఇంకా బూస్ట్ పాలు అయితే తాపిస్తాను. ఇంకా బయలుదేరిపించి అంగన్వాడీకి అయితే పంపిస్తాను. ఇక్కడ పిల్లల కోసం అయితే బూస్ట్ పాలు అయితే కలుపుతున్నాను.
తీయమ్మా నువ్వు.
ఇంక ఇక్కడైతే నాకైతే కాలు బాగాలేదు కదండి, అత్తయ్య అయితే బట్టలు దూతుంది. ఇంకా అంతలోపు నేను బియ్యం అయితే కడిగి పెట్టుకోవాలి కదండి. ఇంకా బియ్యం అయితే ఏరుతున్నాను. లోపు అత్తయ్య అయితే బట్టలు ఉతికేసి ఇంక పిల్లల్ని అయితే అంగన్వాడీకి అయితే తీసుకొని వెళ్తుందండి.
బాయ్.
ఇక్కడైతే బియ్యం కూడా కడిగి పెట్టేసుకున్నాను కదండి. ఇంక ఇప్పుడైతే కర్రీ అయితే చేస్తున్నాను, గోరుచిక్కుడు కూర చేస్తున్నానండి. ఇంకా మీతో అయితే ఒక రెండు మాటలు షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఇంకా వర్షాకాలం అయితే స్టార్ట్ అయిపోయింది కదా, ఇంకా ఇప్పటి నుంచి అయితే పంటలు వేస్తూ ఉంటారు కదండి రైతులందరూ. రైతులు ఏ పంట వేసినా కానీ సమృద్ధిగా అయితే మంచిగా పండాలైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రైతులు లేకపోతే మన 5,000 మన నోట్లోకి అయితే వెళ్ళవు కదండి. మనం ఏ కూర చేసుకుందామన్నా ఏం చేసుకుందామన్నా కానీ మనకి రైతులు పండించే పంట వల్లే కదా అయినా రైతే రాజు అవ్వాలి. ఎగ్జాంపుల్ ఏంటనండి, ఇప్పుడు నేనైతే గోరుచిక్కుడు కూర చేస్తున్నాను కదా, ఆ గోరుచిక్కుడు ఒక రైతు పండిస్తేనే కదండి మన వరకు అయితే వచ్చింది. ఏ పంట అయినా సరే రైతులు పండిస్తేనే మన వరకు అయితే వచ్చేది. రైతులందరికీ హ్యాట్సప్. ఇప్పుడు వేసే పంటలన్నీ కూడా మంచిగా పండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నేను చేసే కూర ఏంటంటే మీకు ప్రాసెస్ అయితే చెప్తానండి. ఇంక ముందుగా కడాయి అయితే పెట్టేసుకున్నాను. స్టవ్ ఆన్ చేసేసుకొని, ఇంకా స్టవ్ ఆన్ చేసుకున్న తర్వాత కళాయి పెట్టేసుకొని ఆయిల్ అయితే పోసుకున్నాను. ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత ఆనియన్ పచ్చిమిర్చి అయితే వేసాను. ఆనియన్ పచ్చిమిర్చి కూడా బాగా వేగిన తర్వాత ఇంక కరివేపాకు వేసి, కరివేపాకు కూడా బాగా వేగిన తర్వాత పసుపు కొంచెం వేసానండి. పసుపు కూడా కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేపుకొని దాంట్లోకి గోరుచిక్కుడుకాయలు అయితే వేసేసానండి. గోరుచిక్కుడుకాయలు కూడా మంచిగా ఫ్రై అవ్వాలి. అవి ఫ్రై అవ్వటానికి అయితే కొంచెం ఉప్పు అయితే వేసాను, మంచిగా ఫ్రై అవుతాయి త్వరగా అని. ఇంకా తర్వాత ఇంకా మూత పెట్టేసుకొని కొంచెం మగ్గించిన తర్వాత ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి కొంచెం సేపు అయితే మగ్గించుకోవాలి. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన అనేది ఉంటుంది కదండి, ఇంకా పచ్చివాసన పోయేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఒకసారి తిప్పుకొని ఇంకా దాని మీద అయితే మూత పెట్టేసుకొని ఇంకా ఒక 5 మినిట్స్ అయితే మగ్గించుకోవాలి. ఇంకా అప్పుడు మనకైతే మంచిగా ఫ్రై అవుతాయి. మూత పెట్టేసుకొని మగ్గించుకున్నాం కదండి. మళ్ళీ తీసి చూసేసరికి అయితే మంచిగా ఉడికిపోయినాయండి. ఇంకా ఉడికిపోయిన తర్వాత దీంట్లోకి తగినంత కారం, అలాగే కొంచెం ఇందాకలైతే ఉప్పు వేసుకున్నాను కదా, ఇంకా తగినంత ఉప్పు అయితే వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇదంతా బాగా మిక్స్ అయిన తర్వాత ఇంకా కొంచెం సేపు అయితే ఉడికించుకోవాలి. ఇంకా ఉప్పు కారం అలాగ వేసుకున్నాం కదా, అది పచ్చివాసన పోయేంత వరకు అయితే ఉడికించుకోవాలి. ప్రాసెస్ అయితే ఇంతేనండి. ఈ కర్రీ అంటే మా వారికి అయితే చాలా ఇష్టము. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.